అండి, welcome to Nihari vlogs. నేను మీ నిహారిక. అందరు బాగున్నారు. ఈ వ్లాగ్ వచ్చేసి మా చెల్లి సీమంతం ఫంక్షన్ బెంగళూరులో చేశారు. సో అక్కడికైతే మేము వెళ్ళాము మా ఫ్యామిలీ అంతా. అండ్ మహీది కూడా పెళ్ళి ఉంది, అంటే మా అమ్మ వాళ్ళ చెల్లి కొడుకు పెళ్ళి. సో పెళ్ళికి ముందు రోజే ఇలా సీమంతం కూడా చేసుకుంటున్నాం. అంటే సేమ్ డేనే హల్దీ ఫంక్షన్, సీమంతం అన్నీ అనమాట. సీమంతానికి ఎవరిని పిలవకుండా సింపుల్గా మా వరకు మాత్రమే చేస్తున్నాం. మా పిన్ని అయితే ఊరి దగ్గర నుంచి స్వీట్స్ అవి చేసుకొని వచ్చింది. మా అమ్మ వాళ్ళు మొత్తం ఫోర్ సిస్టర్స్ అండి. గ్రీన్ శారీ ఆవిడ వచ్చేసి మా సుజాత పిన్ని, మా అమ్మ వాళ్ళ లాస్ట్ చెల్లి. అండ్ ఇక్కడ ఉండే మిగతా వాళ్ళంతా మా మా బాబాయ్ సైడ్ వాళ్ళు, మా బాబాయ్ బ్రదర్స్ వైఫ్స్ అనమాట. సో అందరు వచ్చేసారు. కొంచెం సింపుల్గా డెకోర్ చేసి మేము కొన్ని ప్రాప్స్ తెచ్చి ఇలాగ mom to be baby shower అవి డెకోర్ చేసాము. అండ్ ఇక్కడ అన్న పిన్ని అయితే మా చెల్లిని కూర్చోబెట్టేసి అక్షింతలేసి సీమంతం పనులు అయితే స్టార్ట్ చేశారనమాట. సీమంతం అనగానే మనకి ఏముంటుంది, గంధం పూసి బొట్టు పెట్టి అక్షింతలు అండ్ ఆ అమ్మాయికి ఇష్టమైన ఫ్రూట్స్ కానీ ఇలాగా చీర అవన్నీ ఇస్తారు. మా చెల్లికి ఫస్ట్ బేబీ అప్పుడు కూడా సీమంతం చేశారు. వాళ్ళ ఇంట్లో చేసుకోవచ్చు అన్నారని చెప్పేసి కొంచెం బాగా గ్రాండ్గానే చేసుకుంది. ఈసారి అయితే సింపుల్గా చేసుకుంది అనమాట. ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు అందరూ తనకి ఫ్రూట్స్, శారీస్, స్వీట్స్ అవన్నీ తీసుకొచ్చారు. సో అవైతే ఇస్తున్నారు. ఇతను వచ్చేసి మా మౌని వాళ్ళ బాబాయ్లు, అంటే మా బాబాయ్కి అన్ తమ్ముళ్ళు ఇద్దరు. అన్ని తీసుకొచ్చి అయితే తనకి ఇస్తున్నారు అనమాట. అంటే సీమంతం ఫంక్షన్ అప్పుడు యాక్చువల్గా ఏమేమి పెడతారో మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కమెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒకలా చేసుకుంటారు. ఇక్కడ మా అమ్మ నేను కూడా గంధం పూసి బొట్టు పెట్టి గాజులు వేస్తున్నాం. ఇక్కడ అందరూ గాజులు వేయలేదు, కొంచెం ఒక ఫైవ్ మెంబర్స్ తోటి అయితే ఫస్ట్ బ్యాంగిల్స్ వేయించాము. అండ్ మనం సీమంతం చేసేటప్పుడు చలివిడి, స్వీట్స్ అవన్నీ తీసుకొస్తారు కదా, అవైతే మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు మా పిన్ని ఊరి దగ్గర నుంచి చేసుకొని. సో ఇలాగ మేమైతే సింపుల్గా ఈసారి సీమంతం సెలబ్రేట్ చేస్తున్నాం.
ఇలా అందరూ అక్షంతలు వేసాక మేమైతే ఫైనల్గా కొన్ని స్టిల్స్ తీసుకున్నాం. మా మౌని వాళ్ళ హస్బెండ్ ఏమో కానీ నేను, మా చెల్లి, ఇంకో అమ్మాయి దివ్య, మేమిద్దరం కొన్ని స్టిల్స్ తీసుకున్నాం మా మౌనితోటి. మిగతా వాళ్ళు తీసుకోలేదు కానీ మేము మాత్రం చాలా బాగా తీసుకున్నాం. అండ్ ఇద్దరు మా దివ్య వాళ్ళ పాప అమ్మాయి లితిక్ష. అండ్ మా మౌని ఫైనల్గా కొన్ని వాళ్ళ హస్బెండ్ కొన్ని స్టార్ట్ స్టిల్స్ తీసుకుంది. అండ్ ఈ గ్రీన్ షర్ట్ అబ్బాయి పెళ్లి కొడుకు, మీకు పెళ్లి బ్లాగ్ కూడా పోస్ట్ చేస్తాను. సో తన ఫ్రెండ్స్ మేమందరం కలిసి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అండ్ ప్రాప్స్ తెచ్చామన్నమాట. ఫైనల్గా కేక్ కట్ చేసి ప్రాప్స్ అవి తీసుకున్నాము. అండ్ ఇక్కడ మా పిన్ని కూర్చొని ఉన్నారు కదా, ఆవిడే మౌని వాళ్ళ అమ్మ. ఇక్కడ చుట్టాలు అందరూ వచ్చున్నారు, వాళ్ళ అత్తయ్యలు, వాళ్ళ అక్క వాళ్ళు, సిస్టర్స్, బ్రదర్స్ అందరూ అయితే ఉన్నారు. మేము ఫైనల్గా కేక్ కట్ చేసేసి తర్వాత ప్యారలల్గా లంచ్ పనులు కూడా అవుతున్నాయి. అయితే వెజిటేబుల్ రైస్ అండ్ సాంబార్ అన్నం, ఇంకా నార్మల్ వెజ్ రెసిపీసే. సో అందరం అలా ఈ ఫంక్షన్ అయ్యేసరికి మేము లంచ్ చేసేసరికి ఆల్మోస్ట్ టూ థర్టీ అలా అయిపోయింది. మౌని వాళ్ళ ఇద్దరు పిన్నులు వీళ్ళు. మా మౌని వాళ్ళు ఉండేది బెంగళూరులోనే. సో వాళ్ళ ఇంటి దగ్గర పైనుంచి అయితే వ్యూ చాలా బాగుంది. సో నేను కొంచెం క్లిప్ ఇక్కడ యాడ్ చేశాను. పెళ్ళి కూడా చాలా బాగా జరిగింది. హల్దీలో మేము బాగా ఎంజాయ్ చేశారు అందరూ. ఈ శ్రీమంతం ఫంక్షన్ అయితే మాత్రం అనుకోకుండా మా మౌనికి టూ టైమ్స్ జరిగింది. ఈరోజు వాళ్ళ అమ్మ వాళ్ళు చేశారు, నెక్స్ట్ డే వాళ్ళ అత్తయ్య వాళ్ళు కూడా కొన్ని సారీ అవి తీసుకొచ్చారు అనమాట ఇలాగా. సో వాళ్ళ అత్తయ్య వాళ్ళ తోడుకోడలు వీళ్ళు, ఈ గ్రీన్ శారీ ఆవిడ వాళ్ళ తోడుకోడలు, పింక్ శారీ వాళ్ళ అత్తమ్మ. వాళ్ళు కొన్ని చలివిడి ఇవన్నీ తెచ్చి మళ్ళీ బ్యాంగిల్స్ అవంతా వేసి తాంబూలాలు ఇప్పించారు అందరితోటి. సో నెక్స్ట్ డే నలుగప్పుడు మళ్ళీ ఇంకోసారి మా మౌనికి సెకండ్ టైం శ్రీమంతం అయితే అయింది. మీకు అన్ని పిక్స్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. అలాగా సింపుల్గా మా మౌని అనుకున్న కల అయితే తీరిపోయింది అనమాట. సెకండ్ బేబీకి సీమంతం చేసుకుంటానో లేదా అనుకుంది, జస్ట్ ఫోటోషూట్ అనుకుంటే అది చాలా సింపుల్గా టూ టైమ్స్ సీమంతం అయిపోయింది ఈసారి. సో మీరందరూ కూడా మా మౌనికి బ్లెస్ చేయండి. ఎవరైనా కామెంట్ చేయండి, బేబీ బాయ్ పుడుతుందా బేబీ గర్ల్ పుడుతుందా అని. ఎలా ప్రెడిక్ట్ చేస్తారు? కొంతమంది చెప్తారు కదా ఇలా ఉంటే అలాగని, మెడ కింద నల్లగైతే బేబీ బాయ్ అని చెప్తారు కొంతమంది, హార్ట్ బీట్ని బట్టి చెప్తారు. సో ఎనీవే తొందరలో మా మౌని డెలివరీ కూడా అయిపోతుందిలేండి. సో ఈ వ్లాగ్ పోస్ట్ చేసే టైంకి ఇంకా డెలివరీ టైం చాలా దగ్గరకు వచ్చేసి ఉంటుంది. మీరు కూడా మా మౌనికనైతే బ్లెస్ చేయండి, మంచి బేబీ హెల్తీగా బేబీ పుట్టాలి అని అనేసి. ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching.